మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
జగపతి బాబు టాలీవుడ్లో ఫ్యామిలీ హీరోగా మొదలై విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించారు. ఇటీవల ఆయన ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన పెద్ద కూతురు పెళ్లిదాని చుట్టూ జరిగిన వివాదాల గురించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. అల్లుడిపై కుట్రలు చేసింది ఎవరు? టాలీవుడ్లో ఫ్యామిలీ హీరో అంటే ముందుగా గుర్తుకు వచ్చేది జగపతి బాబు. ఆయన సినిమాలంటే ఇంట్లో అమ్మ అక్కడవదినల దగ్గరనుంచి బామ్మల వరకు అందరూ ఇష్టపడేవారు. అంతేకాదు, యూత్లో కూడా జగపతి బాబుకు మంచి ఫాలోయింగ్ ఉండేది. ఆయన హెయిర్ స్టైల్ అంటే చాలామంది ఇష్టపడేవారు. చాలా కాలం హీరోగా వరుస హిట్లు కొట్టిన ఈ నటుడు ఆ తరువాత కాలంలో విలన్గా అలరించాడు. హీరోగా ఆయన సాధించిన ఇమేజ్ కంటే విలన్గానే ఎక్కువ ఇమేజ్ను సాధించారు జగపతి బాబు. ఇక ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా మంచి మంచి రోల్స్ చేస్తూ అదరగొడుతున్నాడు. ముఖ్యంగా విలన్గా జగపతి బాబు డిఫరెంట్ షేడ్స్ చూపిస్తున్నాడు. ఒకప్పుడు హీరోగా ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత అవకాశాలు తగ్గడంతో వెంటనే ప్రతినాయకుడిగా మారిన జగపతి బాబు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు ఇస్తూ హాట్ టాపిక్ అవుతున్నాడు. జగపతి బాబు ఏది మాట్లాడినా ముక్కుసూటిగా మాట్లాడేస్తాడు. రీసెంట్గా ఆయన ఓ టాక్ షోను కూడా నిర్వహిస్తున్నారు. జీరో ఐదు ఓటీటీ ప్లాట్ఫామ్లో అది ప్లే అవుతోంది. ఇక గతంలో ఆయన ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన పెద్ద కూతురికి పెళ్లి గురించి జగపతి బాబు చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, జగపతి బాబు పెద్ద కూతురు ఓ ఫారినర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ విషయంలో చాలా కాంట్రవర్సీలు జరిగాయి. మరీ ముఖ్యంగా కులపరంగా కొన్ని సమస్యలు ఫేస్ చేశానని జగపతి బాబు చెప్పుకొచ్చారు. ఆమె పెళ్లి చేసి తప్పు చేశానని రెండో అమ్మాయికి పెళ్లి చేయనని సంచలన కామెంట్ చేశారు. జగపతి బాబుకి ఇద్దరు అమ్మాయిలు కాగా పెద్ద కూతురుని అమెరికాకి చెందిన వ్యక్తినిచ్చి పెళ్లి చేశాడు. అమెరికా వ్యక్తిని అతని కూతురు ఇష్టపడితే వెంటనే అతనికి ఇచ్చి వివాహం చేశాడు. అంతేకాదు, పెద్ద కుమార్తె నాకు పిల్లలు వద్దు, ఎవ్వరినైనా దత్తత తీసుకుని పెంచుకుంటాను అంటే దానికి కూడా ఓకే చెప్పారట జగపతి బాబు. పిల్లలకి పెళ్లి చేశాక వారిపై తల్లిదండ్రులకు ఎలాంటి హక్కులు బాధ్యతలు ఉండవని జగపతి బాబు అన్నారు. తన పెద్ద కూతురు పెళ్లి వివాదమయ్యిందని ఆయన అన్నారు. మా కులం వాళ్ళు ఆ పెళ్లిని వ్యతిరేకించారు. ఒకరైతే అలా పెళ్లి చేస్తున్నందుకు చాలా రభస చేశారు. పెళ్లిని ఆపాలని ప్రయత్నం కూడా చేశారు. అంతేకాదు, చాలా పలుకుబడి ఉపయోగించి ఫారెన్లో ఉన్న నా అల్లుడిని మారకద్రవ్యాల కేసులో ఇరికించాలని కూడా ప్రయత్నం చేశారు. అప్పుడు వారితో ఇలాంటి పనికిమాలిన పనులు చేయకండిరా బాబు, మీరు బానే ఇరికిస్తారు. ఆ తరువాత వాడిని బయటకు తీసుకురాలేక నేను జీవితాంత ఇబ్బంది పడాలి అని అన్నారు. పెద్దమ్మాయి పెళ్లికి ఇంత జరిగింది అని జగపతి బాబు అన్నారు.
జగపతి బాబు తన కుటుంబ జీవితం, కూతురు పెళ్లిపై చేసిన వ్యాఖ్యలు సామాజిక చర్చకు దారితీశాయి. అల్లుడిని ఇరికించే ప్రయత్నాలపై ఆయన గట్టి వార్నింగ్ ఇవ్వడం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ అంశం ఆయన అభిమానులను ఆశ్చర్యపరిచింది.